హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను వంకాయ తక్కాళి పచ్చడి చేసి చూపిస్తున్నాను. ఇది మనకి చాలా టేస్ట్ బాగుంటుంది. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. నేను ఈ పచ్చడికి 4 వంకాయలు, 3 టమాటాస్ తీసుకున్నానండి. నేను ఈ వంకాయలు కట్ చేయడానికి ముందుగా కొంచెం వాటర్ తీసుకుని దానిలో ఉప్పు వేస్తానండి. ఉప్పు నీళ్ళల్లోకి కట్ చేసి వంకాయ ముక్కలు వేయడానికి ఉప్పు వాటర్ రెడీగా పెట్టుకున్నాను. ఇలా ముక్కలు కట్ చేసి ఈ నీళ్ళల్లో వేసేసి టమాటాలు ముక్కలు కట్ చేసి రెడీగా పెట్టుకున్నానండి. తర్వాత మూకుడు పెట్టేసి స్టవ్ మీద ఒక స్పూనున్నర ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు వేస్తున్నానండి. ఒక అర స్పూను జీలకర్ర వేస్తున్నాను. ఇవి కొంచెం వేగనివ్వాలండి. ఇవి ఇలా వేపుకోవాలన్నమాట ఆయిల్లో. కొంచెం వేగిన తర్వాత సగం వేగాక అప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసి ఒక 15-20 ఎండుమిర్చి, మనం తినే కారాన్ని బట్టి నేనైతే ఒక 15-16 ఉంటాయండి ఎండుమిర్చి. ఇలా వేగిన తర్వాత తీసేసి మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకున్నాను. దీనిలో ఆయిల్ వేసుకుని చూడండి, ఉప్పు వాటర్లో కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసేస్తున్నానండి ఈ ఆయిల్లో. ఇలా వేసేసి వేపుకుందామండి. వేయించేసుకుందాము. బాగా మగ్గనివ్వాలండి ఆయిల్లో. ఈ విధంగా కొంచెం ముక్క చిదిపితే మెత్తగా ఉందా అనేది గట్టితో మనం ఇలా చూసుకుంటే అర్థమైపోతుంది. ముక్క ఎంత బాగా మగ్గిందనేది ఇలా మనం గట్టితో ఇలా చిదుపుకుని చూసుకుంటే అర్థమైపోద్దండి. ఇలా చిదుపుకుని మనం చూసుకుని మగ్గితే ఇలాగా ఒక గిన్నెలోకి తీసేస్తున్నాను నేను. తర్వాత ఇదే ఆయిల్లో కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఒక అర స్పూన్ ఆయిలే వేసానండి. దీనిలో కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ ముక్కలు కూడా వేసేసాను. ఇవి బాగా మగ్గాలండి ఆయిల్లో. ఇవి మగ్గడానికి కొంచెం ఒక పావు స్పూను పసుపు, ఉప్పు వేసానండి నేను. ఒక పావు స్పూను ఉప్పు వేసి మనం మూత పెట్టేసి మగ్గనిస్తే చక్కగా మగ్గుతాయండి. ఉప్పు వేయడం వల్ల తొందరగా అందులోంచి నీరు వచ్చేసి తొందరగా మగ్గిపోద్ది. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ఈ విధంగా రెల్ల రెల్లగా తీసి అక్కడక్కడ వేసి ఈ టమాటాలతో పాటు ఉడకనివ్వాలన్నమాట. మెత్తగా ఉడికిపోతుందండి. ఈ విధంగా వేసేసి ఒకసారి కలుపుకొని కలిసే విధంగా చూసుకుని మళ్ళీ మనం మూత పెట్టేసి మగ్గనిద్దాము.
ఇలా మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. బాగా దగ్గరికి మగ్గిపోవాలి. చూడండి, చక్కగా మగ్గిపోయింది. టమాటా చింతపండు చాలా బాగా మగ్గింది కదా. ఇది కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను నేను. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో మనం నెయ్యి వేసుకుని ఈ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే అద్భుతమైన రుచి, చాలా బాగుంటుంది అన్నమాట. నేను ఇలా రోల్ రెడీ చేసుకున్నాను. మనకి ప్లేస్ లేనప్పుడు ఇలా చిన్న రోల్ తీసుకోవచ్చు, కొంచెం వెడల్పు రోల్ అయినా బాగానే ఉంటుందండి. ఇలా ఈ రోల్ కూడా లేకపోతే మిక్సీలో పట్టేసుకోవడం అనమాట. ఫస్ట్ ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఫస్ట్ వేపుకున్నాం కదండి, అవి వేసేసి బాగా మెత్తగా దంపుకోవాలన్నమాట. ఫస్ట్ ఇది బాగా మెత్తగా నలగాలండి. ఫస్ట్ చూడండి, ఈ విధంగా నలిగితే సరిపోతుంది అనమాట. ఫస్ట్ ఇవి వేసుకోవాలి. తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు వేసానండి దీనిలోనే నేను. తర్వాత కొంచెం ఉప్పు వేస్తున్నాను. మనం టమాటా ముక్కల్లో వేసినప్పటికీ కూడా ఇంకా ఉప్పు పడుతుంది కదా, అందుకని దీనిలో కొంచెం వేస్తున్నాను. ఒక అర స్పూన్ వేసానండి ఉప్పు. వెల్లుల్లిపాయ కూడా బాగా నలిగేలాగా ఇలా దంపుకోవాలన్నమాట. మనకి తీసుకున్నది 4 వంకాయలే కాబట్టి, తక్కువ క్వాంటిటీయే పచ్చడి కాబట్టి మనకి ఇంత ఈ రోలు సరిపోతుందండి. ఇంకా బాగా ఎక్కువ క్వాంటిటీ అయితే పెద్ద రోట్లో మనం చేసుకోవచ్చు పచ్చడి. నాకైతే ఇది సరిపోతుంది. దీనిలో పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. నేను చాలా పచ్చళ్ళు దీనిలోనే చేస్తాను. చూడండి, టమాటా మనం చింతపండు మగ్గబెట్టాం కదా, కొంచెం ఉప్పు వేసి అది కూడా వేసేసానండి. వేసేసి ఒకసారి దంపుకుందాము. మొత్తం కలిసేలాగా దంపుకోవాలి. మెత్తగా దంపుకోవాలండి. ఎందుకంటే బాగా మెత్తగా మనం నలిగిపోవాలి. మనం ఈ రోట్లో ఎంత మెత్తగా దంపుదామన్నా కొంచెం కచ్చా పచ్చగానే ఉంటుంది కాబట్టి కొంచెం బాగా నూరుకోవాలన్నమాట. ఆ వంకాయ ముక్కలు కూడా వేసేసి ఒకసారి పైకి కిందకి మీదకి కలుపుకోవాలండి. ఆ గ్రేవీ అంతా మొత్తం ఈ వంకాయ ముక్కలు పట్టుకుని కలిసేలాగా మనం ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకోవాలండి.
గ్రేవీ అంతా కలవాలన్నమాట. మనకి వంకాయ ముక్కలు ఉత్తినే నలిగిపోతాయండి. కొంచెం ఇలా నూరితే చాలు నలిగిపోతాయి. మొత్తం కలిసేలాగా దంపుకోవాలండి. ఇలా కొంచెం నలిగిన తర్వాత పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను నేను. తప్పనిసరిగా వేసుకోవాలండి, చాలా టేస్ట్ బాగుంటుంది. ఇవి కూడా కొంచెం కచ్చపచ్చగా నలిగేలా దంచుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి ఎంత బాగా నలిగిందో, చక్కగా అయిపోయిందండి, నలిగిపోయింది. చూడండి చక్కగా నలిగింది, ఎంత బాగుందో కలర్ కూడా. ఇది వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఎంత టేస్ట్గా ఉంటుందోనండి, చాలా రుచిగా ఉంటుంది ఈ విధంగా పచ్చడి ప్రిపేర్ చేసుకుంటే. ఇది ఇప్పుడు పోపు పెట్టేసుకుందామండి. నేను పోపు పెట్టే మూకుడులో కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఒక స్పూనున్నర ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కాక ఒక పావు స్పూన్ ఆవాలు వేసాను. ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసానండి పోపు పెట్టడానికి. ఒక స్పూన్ ఏమో మినప్పప్పు వేసాను. ఒక పావు స్పూను మెంతులు వేస్తున్నానండి. పోపులో మెంతులు చాలా రుచిగా ఉంటాయి. పోపు వేగుతుంది. ఒక 3 ఎండుమిర్చి వేసాను. కొంచెం కరివేపాకు, 3 రెమ్మల కరివేపాకు వేసానండి పోపు పెట్టడానికి. చక్కగా వేపుకోవాలండి పోపు. సన్న మంట మీద వేగనివ్వాలి, అంటే పూర్తిగా సిమ్ చేసేసి వేగనిస్తే సరిపోతుంది. చూడండి పోపు వేసేసాను. కొంచెం దీనిలోకి తీసుకుని కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, అది కూడా వేసేస్తున్నాను. పోపు పచ్చట్లో కలిసేలాగా పర్ఫెక్ట్గా కలుపుకోవాలండి. చూడండి వంకాయ తక్కాళి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఎంత బాగుంటుందో ఒకసారి యాజ్ it ఈజ్గా మీరు తయారు చేయండి, చాలా చాలా బాగుంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.